నమస్తే, welcome to NCN news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. 60 మంది పేద కాపు విద్యార్థులకు స్కాలర్షిప్లు అందించిన ఆంధ్రప్రదేశ్ కాపు టీచర్స్ వెల్ఫేర్ అసోసియేషన్. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని స్థానిక కోట సత్తమ్మ అమ్మవారి దేవస్థానం వద్ద ఉన్న శ్రీ తిరుచానూరు పద్మావతి ఫంక్షన్ హాల్ నందు ఆంధ్రప్రదేశ్ కాపు టీచర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో తూర్పుగోదావరి జిల్లా శాఖ ద్వితీయ వార్షికోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. ఆర్థికంగా వెనుకబడిన ప్రతిభ కల 60 మంది పేద కాపు విద్యార్థులకు ప్రతిభ పురస్కారాలను అందించి వారికి బాసటగా నిలిచారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా nidadavolu మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతిభ కలిగిన కాపు విద్యార్థుల్ని వెలికితీసి వారికి ఆర్థికంగా భరోసాను కల్పిస్తూ వారి విద్యోన్నతికి పాటుపడేలా టీచర్స్ వెల్ఫేర్ ఫెడరేషన్ను ఆయన అభినందించారు. ఈ సంఘం అభివృద్ధికి తమ వంతు సహాయ సహకారం అందిస్తామని, ఈ సంఘం దినదిన అభివృద్ధి చెందుతూ మరెంతో మంది విద్యార్థులకు ఆసరాగా నిలబడాలని ఆకాంక్షించారు. అనంతరం 60 మంది విద్యార్థులకు చైర్మన్ భూపతి ఆదినారాయణ, నిడదవోలు పట్టణ జనసేన అధ్యక్షులు రంగా రమేష్, కాపు కళ్యాణ మండప అధ్యక్షులు Ganta Satyanarayana, star of India award గ్రహీత బండి రాంబాబు, యోగా గురువు సానేపు వెంకట సుబ్బారావు, పసుపులేటి నరసింహారావు, దాసం నారాయణరావు, కొండేటి గంగరాజు తదితరులు పాల్గొని విద్యార్థిని విద్యార్థులకు స్కాలర్షిప్లు అందించారు. అనంతరం జిల్లాలోని ఉత్తమోపాధ్యాయుల్ని ఘనంగా సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో కాపు కళ్యాణ మండప అధ్యక్షులు గంటా సత్యనారాయణ పేద విద్యార్థుల చదువు నిమిత్తం ప్రతి సంవత్సరం 1,00,000 రూపాయల నగదును అందిస్తామని ప్రకటించారు. స్టార్ ఆఫ్ ఇండియా అవార్డు గ్రహీత బండి రాంబాబు స్పోర్ట్స్ కోటాలో వారికి స్కాలర్షిప్ను అందిస్తామని ప్రకటించారు. కాపు రాక్స్ జిల్లా కన్వీనర్ చక్రి నాయుడు పేద విద్యార్థుల స్కాలర్షిప్ నిమిత్తం 25,000 రూపాయలను నగదును ప్రకటించారు. ఈ కార్యక్రమాల నిర్వహణకు నడపవర శ్రీనివాసరావు 5,000 రూపాయల ఆర్థిక సహాయం అందించారు. ఈ కార్యక్రమంలో ఎం విష్ణు, ఏవి అప్పారావు, రుద్ర తాతారావు, గంధం గోపాలకృష్ణ, చిక్కల సతీష్, ముత్యాల లక్ష్మీనారాయణ తదితరులు ఉన్నారు.
మన మిత్రులు ఎవరైనా మనం ఆహ్వానించిన వాళ్ళు ఎవరైనా వచ్చినట్లయితే మాకు తెలియజేసిందిగా తెలియజేస్తున్నాను. వారిని ఇమీడియట్గా స్టేజ్ మీదకి ఆహ్వానం చేయడం జరుగుతుంది. అలాగే మనం మున్సిపల్ కమిషనర్ మేడం గారిని కూడా పిలిచాము. వస్తే కనుక ఇమీడియట్గా మాకు తెలియజేస్తుందిగా కోరుతున్నాను. Thank you. కార్యక్రమాన్ని ముందుకు నడిపించవలసిందిగా ప్రస్తుత తూర్పుగోదావరి జిల్లా శాఖ అధ్యక్షులు శ్రీ ఇంటి నాగేశ్వరరావు గారికి కార్యక్రమం అప్పచెప్తున్నాను.
కాపు రాక్స్ అడ్మిన్ శ్రీ పడాల చక్రి నాయుడు గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నామండి. ప్లీజ్ కమ్ టు the Chakri గారు.
Welcome sir. సాదరంగా మీకు అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. Thank you very much sir. వెనకాల వైట్ చేసి ఖాళీగా ఉంటే కొంచెం ముందు తీసుకురండి అమ్మా.
పున్నాడి గంగరాజు గారిని కూడా.
Thank you, sir. Thank you.
President Narasimharao గారు కూడా వేదిక మీద ఆహ్వానం చేస్తారు. రండి సార్, రండి సార్. హెచ్ఎం కమ్మ ఎంఈఓ గారు, పసుపులేటి నరసింహారావు గారు.
ఈ ప్రోగ్రాంకి రథులు, మహారథులు ఎంతోమంది స్టేజీపై ఆశీనులై ఉన్నారు. మరి నేను ఒక 2 నిమిషాలు మాట్లాడి తదుపరి కార్యక్రమాన్ని జరపడం జరుగుతుంది. ఈ కాట్వా అనే వ్యవస్థను, కాట్వా అంటే అర్థం ఏంటంటే కాపు వెల్ఫేర్ టీచర్స్ అసోసియేషన్.
తూర్పుగోదావరి జిల్లా విభాగానికి ఈ సమావేశానికి విచ్చేసిన మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మనం ఈరోజు ఈ స్థితికి తీసుకురావడానికి మన విద్యాబుద్ధులు నేర్పిన గురువులే మనల్ని ఒక స్థాయి కల్పించారు. స్థాయి కల్పించడానికి మూల కారకులు మీరే. అటువంటి మీ అందరూ సమైక్యంగా ఒక అసోసియేషన్ స్టేట్ లెవెల్లో ఏర్పడి మన కులంలో ఆర్థికంగా వెనుకబడిన వారందరినీ వృద్ధిలో తీసుకురావడానికి ఈరోజు మీరు ఇస్తున్న ఆర్థిక సహాయం, స్కాలర్షిప్స్ చాలా అభినందనీయం. మనం ఐక్యంగా ఉన్నప్పుడే మనం ఏదైనా సాధించగలం. మన సమాజాన్ని అభివృద్ధిలో తీసుకెళ్ళడానికి ప్రధాన కారణం అవుతుంది. అటువంటి సమాజాన్ని మీరు మరింత ముందుకు తీసుకెళ్లాలని, మీకు ఏ సహాయ సహకారాలు కావాలన్నా మా వంతు ఎప్పుడూ మీకు అండగా ఉంటామని తెలియపరుస్తున్నాం.
ఈ క్రమంలో కాట్వా యొక్క ముఖ్య ఉద్దేశం పేద విద్యార్థులను చదివించడము, అలాగే ఉపాధ్యాయుల మధ్య ఐక్యతను నెలకొల్పడము, అలాగే సమాజంలో ఉన్నటువంటి అనైక్యత అనేటటువంటి ఒక నానుడిని మేము తొలగించాలనే ఒక సదుద్దేశంతో కమ్యూనల్గా ప్రయాణం మొదలుపెట్టాము. ఈ రోజున వివిధ కుల సంఘాలు ఉన్నాయి, అలాగే కులాల్లో కూడా ఉపాధ్యాయ సంఘాలు ఉన్నాయి. కానీ కాట్వా అంత బలంగా ఏ సంఘం కూడా పనిచేయట్లేదని సగర్వంగా తెలియజేస్తున్నాను.
మేము ఒక 15 ఇయర్స్ బ్యాక్ మా యూత్లో మేము అప్పుడు యంగ్లో ఉన్నప్పుడు కొద్దిగా మేమందరం కూడా అసోసియేషన్ క్రియేట్ చేసి మేము ఎదరు తీసుకెళ్దామని చెప్పేసి చిన్న చిన్న ఇటువంటి కార్యక్రమాలన్నీ చేసుకుంటూ వెళ్దామని చెప్పేసి ఒక క్రియేట్ చేసి ఒక 4-5 ఇయర్స్ చేసి దానికి కంటిన్యూటీ అయితే ఇవ్వలేకపోయాం. ఆ మాట చెప్పడానికి నేనైతే సిగ్గుపడతలేదండి, కంటిన్యూ అవుతే చేయలేకపోయాం. ఇప్పుడు మీరు ఈ ప్రజెంట్ ఇది తీసుకున్న మీ డిసిషన్కి నేను హ్యాట్సాప్ చెప్తూ మీరు ఇది విషయాన్ని కంటిన్యూ చేయాలని కోరుకుంటూ ఆ విషయంలో మా యొక్క సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఈరోజు దుర్గేష్ గారు ఇక్కడికి రావాల్సి ఉంది. ఈ కార్యక్రమాన్ని రాజమండ్రిలోనే అరేంజ్ చేయాలి, కానీ ఆయన మళ్ళీ చిరంజీవి గారితో ఈవేళ సాయంత్రం ఈవినింగ్ మన ఈ టైం మీటింగ్ అక్కడ కండక్ట్ చేయడం వల్ల ఆయన అక్కడికి వెళ్ళడం జరిగింది. ఇదే కాపు టీచర్స్ అందరూ కూడా ఇతర టీచర్స్ కూడా కలుపుకుని దుర్గేష్ గారిని ఒక ఎమ్మెల్యేగా కాకుండా ఒక మంత్రిగా చేసినందుకు మరొకసారి టీచర్స్ అసోసియేషన్ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.